పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చూడండి, గలతీ రాసిన పత్రిక 6వ అధ్యాయము. తన శరీరమును బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. మనం అలయక మేలు చేసితమా, తగిన కాలమందు పంట కోతుము. మేలు చేయాలి. ఈరోజు మేలు చేయువాడు దేవుని పాత్రుడు. శాపం కావాలా? దీవెన కావాలా? శాపం కావాలా? మరణం కావాలా? శాపము, మరణము ఈ దేని నుంచి వస్తాయి? చెడు బట్టి వస్తాయి. శరీరం బట్టి విత్తువాడు శరీరం అనే క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మని నిత్య జీవమునే పంట కోయును. నిత్య జీవము పంట కొయ్యాలి అంటే ప్రభువుని యేసుక్రీస్తుని హృదయమందు ఒప్పుకుని నోటితో విశ్వసించిన యెడల రక్షించబడతారు. యేసుక్రీస్తు ప్రభు అని, మరణము నుండి మృతిలో నుండి లేచాడని విశ్వసిస్తే, నమ్మితే రక్షించబడతారు. రక్షణ అనేక మందికి అవసరమై ఉన్నది ఈరోజు. రక్షించబడితే పరలోకం వెళ్తాం, రక్షించబడకపోతే నరకం వెళ్తాం. మంచి చేసేవాడు మంచి పనులే చేస్తాడు. చెడుని ప్రేమించేవాడు, దుష్కార్యము చేయవాడు ఎప్పుడు దుష్కార్యాలే చేస్తాడు. సో నీతిమంతుడు ఒక్కడును లేడు. ఎవరైనా ఉన్నారా? నీతిమంతుడు ఒక్కడును లేడు, గ్రహించేవాడును లేడు, దేవుని వెదికివాడు లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలి వారైపోయారు. రోమీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో నీతిమంతుడును లేడు, ఒక్కడును లేడు. మరి నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. ఎలా నీతిమంతులు అవుతున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము బట్టి, ఆయన సిలువలో కార్చిన బలియాగాన్ని బట్టి, విమోచనను బట్టి మనకి ఆయన గొప్ప కృపను అనుగ్రహించాడు. ఆయన బళబళ బళబళ రక్తం కార్చి మనల్కి విడుదల ఇచ్చాడు. ఈరోజు మనం విడుదల పొందుకున్నామంటే దేవుని కృపను బట్టే. నీతిమంతుడు ఒక్కడును లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, దేవుని వెదికేవాడు లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలినవారయ్యారు. వారి గొంతుకు తెరిచిన సమాధి, తమ నాలుకలు మోసము చేయుదురు. వారి పెదవులు కింద సర్ప విషమున్నది, వారి నోటి నిండా శబ్దముగా పగయు ఉన్నవి. రక్తము చిందుచుటకే వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గముల్లో ఉన్నవి. శాంతి మార్గమును వారు ఎరగరు, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. ఇది దేవుడు మనకి ఏ మనిషి కూడా నీతిమంతుడు కాదని, ఏ మంచితనము లేదని, వారి నాలుకలతో మోసమైపోతారు, వాళ్ళ కళ్ళతో మోసమైపోతారు, వాళ్ళ నాలిక కింద సర్పము విషమున్నది, నాశనము కష్టము వారి మార్గములు ఉన్నవి, శాంతి మార్గము వారి వెరగరు, వారి కన్నుల ఎదుట దేవుడి భయం లేదు. ఎందుకు ఇలా జరిగింది ఇదంతా? ఈరోజు దేవుని భయం లేకుండా మనిషి ఉన్నాడు అంటే, ఏ భయము లేకుండా దేవుని భయము లేదు, ఎవరి భయం లేదు. పెదవుల కింద సర్ప విషం ఉంది, వారి గొంతుకు తెరిచిన సమాధి. ఇలా త్రోవ తప్పిపోయి అందరూ పనికిమాల వారు అయిపోయారే. ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తం కార్చాడండి, అందరి కొరకు ప్రాణం పెట్టాడండి, అందరి కొరకు విమోచకుడయ్యాడండి. ఆయన సలిపిన బలియాగాన్ని బట్టి మనము విజయం పొందుకున్నాం, మనకే నీతిమంతులయ్యాం. చూడండి, ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవాన్ని పంట కోస్తాడు. అలయక చేసితిమా, అలయక మేలు చేసితిమా, తగిన సమయమందు పంట కోస్తాము. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. పిరికి వారికి, అవిశ్వాసులకి, అసహ్యులకి, నరంతులకి, వ్యభిచారులకి, మాంత్రికులకి, విగ్రహారకులకి, అబద్ధికులను అగ్నిగుండములో పడవేయుదురు, పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. ఇప్పుడు రెండవ మరణం అని ఎందుకన్నాడంటే, ఫస్ట్ బాప్తీసం తీసుకున్నప్పుడే మరణించావు, ఇది రెండవ మరణం. అంటే ఇది క్రైస్తవులకి. కానీ ఏ పాపం పుణ్యం తెలియని వాళ్ళకి, అన్యులకి ఎవరు ఏముంది? పాపక్షమాపణ ఉంది. పాపక్షమాపణతో విడుదల ఉంది, విడుదలతో గొప్ప విజయం ఉంది. నీతిమంతుడే దుర్లభమవుతే పాపి సుంకరి ఎక్కడ నిలుస్తారండి? ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవం పంట కోస్తాడు. శరీరం బట్టి విత్తువాడు ఎందుకంటే మనము గ్రంథం తీసుకున్నామంటే, బైబిల్ గ్రంథంలో ఒక మాట తీసుకున్నామంటే, అది అంతా కూడా యేసుక్రీస్తు రక్తం గురించి, యేసుక్రీస్తు ఒక ఆయన చేసిన బలియాగం బట్టి ఎంత చెప్తుంది. ఈ వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకున్నప్పుడు పాపం మన దగ్గరికి చేరదే చేరదు. No, no. ఆత్మను బట్టి విత్తువాడు అంటే ఎస్, ఇది మంచిది, ఇది చెడుది. అదే కదండి, ఆదాము అవ్వ ఆ పండు తినే కదండి పాడైపోయారు. ఏది మంచిదో ఏది చెడుదో గ్రహించలేక అయిపోయారు. వినుట మట్టుకు విందురు కానీ గ్రహించనే గ్రహించరు. ఇంటికి మట్టి వింటారంట, గ్రహించనే. యెషయా భక్తుడు చెప్తాడు, మీరు దేనిని విత్తుతారో దాన్ని కోస్తారండి. దేవుడు వెక్కిరింపబడడు. దేనిని విత్తుతారో దాన్నే కోస్తారు. అంతా యాకోబు 2వ అధ్యాయం 10వ వచనం, ఎవడైనను ధర్మశాస్త్రము గైకొని ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. ఏండి, ధర్మశాస్త్రం చేసేవాడు ఆజ్ఞలన్నిటిని తప్పిపోయిన కదా, ఆజ్ఞలన్ని విషయంలో అపరాధి అగును కదా. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ త్రోవ తప్పి పనికి మాలినవారైపోయారు. అంటే నిత్య జీవం పంట కొయ్యాలంటే ఆత్మను బట్టి విత్తువాడు, ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఆత్మ చెప్పుచున్నవాడు చెవిగలవాడు వినుగాక. దేవుడు ప్రతిసారి మనకి కృపను అనుగ్రహించాడండి, ప్రేమను అనుగ్రహించాడండి, దయను అనుగ్రహించాడండి. ప్రతి సందేశంలో నీతి, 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 యేసు రక్తము, యేసు రక్తము. యేసుక్రీస్తు మనల్ని విడుదలిచ్చాడు. ఆయన పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధుడిగా ఉండమన్నాడు. నీతిమంతుడు ఒక్కడు లేడు, గ్రహించువాడును ఒక్కడు లేడు, దేవుని వెదికివాడు ఒక్కడు లేడు. అందరూ త్రోవ తప్పిపోయి పనికి మాలినవారైపోయారు. మనమందరూ కూడా ఆత్మను బట్టి విత్తితే నిత్య జీవం పంట కోస్తాం. శరీరం బట్టి విత్తితే క్షయమని పంట కోస్తాం. క్షయము అంటే నాశనము, అక్షయము అంటే మహిమ, మహిమతో నింపబడటం. శాంతి అంటే మంచితనము, అశాంతి అంటే శాపము. అశాంతి, అసమాధానం రా బాబు, వీడు ఏ మారడు రా బాబు అంటారు. ఎందుకు అలాగా అంటే దేవుని మాట వినాలి. దేవుని భయం మన హృదయంలో ఉండాలి. నాలుకతో మోసము చెయ్యుదురు, వారి పెదవుల కింద సర్ప విషమున్నది, వారి నోటి నిండా శపించుటకు పగలు ఉన్నవి, రక్తము చిందుచుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టము వారి మార్గంలో ఉన్నవి, శాంతి మార్గము వారు ఎరగరు.
ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవం పంట కోస్తాడు. శరీరం బట్టి విత్తువాడు అక్షయమని పంట కోస్తాడు. ఆత్మను బట్టి విత్తువాడు సంతోషంగా ఉంటాడు. శరీరం బట్టి విత్తువాడు, శరీరం బట్టి విత్తుతూ అంటే ఆ సినిమాలు అనేక రీతులుగా శరీరము ఏం చేస్తుంది? ఏశావు సంబంధి శరీరం, శరీరధారి, ఆత్మ సంబంధి యాకోబు సంబంధి. యాకోబు కూడా మోసగాడై ఉన్నప్పుడు ఆ యాకోబు యుద్ధం చేసి దేవుడితో గెలిచి మనందరికీ ఒక మూల పురుషుడయ్యాడు, సంతోషాన్ని తెచ్చిపెట్టాడు. ఈరోజు యేసుక్రీస్తు మనకి పరలోకాన్ని తెచ్చిపెట్టాడు, సమాధానాన్ని తెచ్చిపెట్టాడు, ఆనందాన్ని తెచ్చిపెట్టాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, జీవంగల దేవా యేసయ్య, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవం పంట కోయునన్నావు తండ్రి. అది మేలు చేయుట ఎందు విసకక ఉంటే మనము అలియక మేలు చేసితిమా, తగిన కాలమందు పంట కోతమన్నావు తండ్రి. అయ్యా, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మా ప్రార్థన విన్నావు తండ్రి, మమ్మల్ని బలపరిచావు తండ్రి, సందేశం ద్వారా మమ్మల్ని స్థిరపరిచావు తండ్రి, మా హృదయంలో తండ్రి అనేక సందేహాలను పోగొట్టావు తండ్రి, మమ్మల్ని స్థిరపరిచావు తండ్రి. మా తండ్రి మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.